హాయ్ స్టూడెంట్స్, మరి మనకి మాపప్ కౌన్సిలింగ్ ఇంకా లైమ్ లైట్ లైమ్ లైట్లో ఉందా అనిపిస్తుంది మనకి. మాపప్ కౌన్సిలింగ్ చాలామంది స్టూడెంట్స్ అయితే మరి అడుగుతున్నారు, సార్ మాపప్ కౌన్సిలింగ్ ఉందా లేదా అంటున్నారు. ఉందనే చెప్తున్నాను. మరి మన నేను అన్న మాటలకి ఒక ఎవిడెన్స్ అయితే దొరికింది. మరి బీటెక్ సీట్ల భర్తీకి తుది గడువు అక్టోబర్ ఇరవై మూడు అయితే పెడతాం జరిగింది. అంటే ఏఐసిటి వాళ్ళు అక్టోబర్, ఇది సెప్టెంబర్ కదా, నెక్స్ట్ అక్టోబర్ ఇరవై మూడు వరకు బీటెక్లో ప్రవేశాలు జరుగుతూనే ఉంటాయి ఆల్ ఇండియా మొత్తం. అది గుర్తుపెట్టుకుని విద్యా క్యాలెండర్ను సవరించారు. బీటెక్ ప్రథమ సంవత్సరంలో ఖాళీగా ఉన్న సీట్లలో విద్యార్థులు అక్టోబర్ ఇరవై మూడవ తేదీ వరకు ప్రవేశాలు పొందవచ్చు. ఈ మేరకు అఖిల భారత ఏఐసిటి తాజాగా విద్యా క్యాలెండర్ సవరించింది. గత మే నెలలో ఇచ్చిన విద్యా క్యాలెండర్ ప్రకారం సెప్టెంబర్ పదిహేను తుది గడువు కాగా సెప్టెంబర్ పదిహేనులోగా అడ్మిషన్స్ అన్నీ అయిపోవాలి, ఇంజనీరింగ్ అడ్మిషన్స్ అని ఏఐసిటి క్యాలెండర్ అయితే ఉంది. దాన్ని అయితే కొద్దిగా ఎక్స్టెన్షన్ చేయటం జరిగింది. దీన్ని బట్టి ఏమైతే ఏం అర్థమవుతుంది మనకి, మాపప్ కౌన్సిలింగ్లో రెండు వేల వంద సీట్లు ఉండాలి. రెండు వేల వంద సీట్లు కౌన్ కన్వీనర్ కోట, మరి తొమ్మిది వందల సీట్లు మేనేజ్, మొత్తం మూడు వేల సీట్లు మనకి హైకోర్టు వచ్చింది. హైకోర్టు తీర్పిచ్చింది భర్తీ చేయమని తెలంగాణ గవర్నమెంట్ వారిని. మరి వాళ్ళు తెలంగాణ గవర్నమెంట్ వారు సుప్రీంకోర్టు వెళ్ళటం జరిగింది. సుప్రీంకోర్టు వెళ్ళినా కానీ తెలంగాణ హైకోర్టు తీర్పుని వాళ్ళు మా హైకోర్టు తీర్పు ప్రకారం చేయమని తెలంగాణ గవర్నమెంట్కి సూచన చేయటం జరిగింది. మీరు ఈ విషయంలో మేము జోక్యం చేసుకోలేం, మీరు హైకోర్టు తీర్పుని ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పడం జరిగింది. ఇది దీన్ని బట్టి చూస్తే ఏమైంది, ఇంకా మాపప్ కౌన్సిలింగ్ మనకు ఆశలు ఉన్నాయి. నేను ప్రతి ఒక్కరికి అదే చెప్తున్నాను, మాపప్ కౌన్సిలింగ్లో అఫీషియల్గా ఏ డా అఫీషియల్గా ఏదైనా న్యూస్ వచ్చే వరకు మనకు మాపప్ కౌన్సిలింగ్ లేదని మనం చెప్పలేము. మాపప్ కౌన్సిలింగ్ ఉంది, అది ఉందంటే మరి ఆల్రెడీ ఇప్పుడు బీఫార్మసీ జరుగుతున్నాయి. బీఫార్మసీ అడ్మిషన్స్ అయిన తర్వాత కానీ ఇప్పుడు బీఫార్మసీ ఇరవై ఎనిమిది ఇరవై ఐదో తేదీకి ఇరవై ఐదో తారీఖున బీఫార్మసీ అయిపోయింది. ఏ కౌన్సిలింగ్ కూడా మరి ఇరవై ఇరవై ఐదు కదా, ఇవాళ ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిలో బీఫార్మసీ సీట్ అలాట్మెంట్ అయితే రావటం జరుగుతుంది. నాకు తెలిసి ఇరవై తొమ్మిది కానీ బీఫార్మసీ సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత వీళ్ళు ఇస్తారా అనేది ఒక డౌట్ ఉంది. డౌట్ ఉంది. కానీ మన స్టూడెంట్స్ అయితే మన ఈ సబ్స్క్రైబర్లు కానీ మరి మాపప్ కౌన్సిలింగ్కి సంబంధించిన పిల్లలు కానీ మరి ఆశ అయితే ఉంది, నాకు కూడా ఉంది. మాపప్ కౌన్సిలింగ్ని ఎట్టి పరిస్థితుల్లో సుప్రీంకోర్టు కూడా గైడ్ లైన్స్ ఉన్నాయి. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు కంపల్సరీగా ఇంప్లిమెంట్ చేసి తీరాలి. కాకపోతే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి అందరినీ కలపాలా మిగతా వాళ్ళకి ఇవ్వాలనేది కొద్దిగా గైడ్ లైన్స్, మరి గైడ్ లైన్స్ ప్రాబ్లం ఉంది. మరి ఒక గైడ్ లైన్స్ సపోజు కొంతమందినే కలపాలంటే వాళ్ళు మిగతా వాళ్ళు కోర్టుకు వెళ్ళొచ్చు. మరి మరి అందరినీ కలపాలంటే మరి ఆల్రెడీ జాయిన్ అయిన వాళ్ళని కలపాలి, మరి పాత ఒక రాని సీట్ రాని వాళ్ళని మరి అలో చేయాలి, ఎలిజిబిలిటీ చేయాలంటే మరి అక్కడ కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అక్కడ వాళ్ళు ఆ గైడ్ లైన్స్ ఉండారేమోనని మరి నాకు అనిపిస్తుంది.
మరి అదేవిధంగా ఈ వార్తలు చూస్తే దాన్ని తాజాగా పొడిగించింది. ఎప్పుడు పొడిగించింది? అక్టోబర్ ఇరవై మూడు లోపు మరి బీటెక్ సీట్లన్నీ కంప్లీట్ చేయమని ఏఐసిటి చెప్పింది, పొడిగించింది. అంటే మాపప్ కౌన్సిలింగ్ మనకి మరి ఇరవై మూడు అంటే ఇవాళ అంటే ఇంకా వన్ మంత్ టైం ఉంది స్టూడెంట్స్. మరి మీరు ధైర్యంగా ఉండొచ్చు. కాకపోతే ఇక్కడ నేను ఒకటి మీకు సలహా చెప్తున్నాను, మనం ఎవరైతే ఓపిక్గా ఉండాలి, ఇక్కడ మాపప్ కౌన్సిలింగ్ కావాలి అనేవాడు ఓపిక్గా ఉండాలి. సార్ నాకు మాపప్ కౌన్సిలింగ్ వద్దు, నేను ఎక్కడో ఏదో డిగ్రీ చేరతాను, ఏదో ఒకటి చేరతాను అనేవాళ్ళు మనం ఏం చేయలేము. ఓపిక ఉన్నవాడికి వస్తు మాపప్ కౌన్సిలింగ్లో సీటు ఓపిక ఉన్న వాళ్ళకి వస్తుంది, లేకపోతే రాదు. ఓర్పు ఉండాలి. ఎందుకంటే మాపప్ కౌన్సిలింగ్ మనం మొదటి నుంచి చెప్తానే ఉన్నాం, మాపప్ కౌన్సిలింగ్ లేదని మనం చెప్పలేము, దానికి ఎవిడెన్స్ లేవు. కానీ మాపప్ కౌన్సిలింగ్ ఉందనడానికి ఇప్పుడు ఎవిడెన్స్ ఉంది. ఇప్పుడు mop up counselling is there అన్న అన్నదానికి మరి బీటెక్ సీట్ల పరిధి తుది గడుపు ఇరవై మూడో తారీఖు పెట్టారు వీళ్ళు. ఎందుకు ఉంది మాపప్ కౌన్సిలింగ్ ఉంది, మనకి ఆశలు ఇంకా ఉన్నాయి, మాపప్ కౌన్సిలింగ్ ఉంది. దాంతో మరి కంగారు అయితే పడద్దు. కంగారు పడ్డవాళ్ళు మరి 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 మనం ఏం చేయలేం. మీరు ఎవరైనా మరి నేను సార్ నా దగ్గర అంత ఓపిక లేదు అన్న వాళ్ళు వెళ్ళి డిగ్రీలో చేరండి, ఇబ్బంది లేదు. నాకు ఓపిక ఉన్నామని రేపొద్దున లక్ష యాభై వేలు వచ్చిన వాడు కూడా కంప్యూటర్ సైన్స్లో మరి ఎంఎల్ఆర్లో కానీ మరి ఐఏఆర్లో కానీ వీజీఐటీలో కానీ సీట్స్ రావటం, అనురాగ్లో అనురాగ్ కూడా మంచి కాలేజ్ ఇప్పుడు, మంచి అనురాగ్లో కూడా జాయిన్ అవ్వచ్చు మీరు. అనురాగ్లో కూడా సీట్స్ వచ్చే అవకాశం ఉంది, తప్పదు. వాళ్ళు చివరి వరకు ఎవరైతే ఉంటారో వాళ్ళే అదృష్టవంతులని నేను చెప్తాను. నేను ఈ వీడియోలో చివరి వరకు మీరు మాపప్ కౌన్సిలింగ్లో ఎవరైతే ఓపికగా ఉంటారో, మరి ఆగస్టు అక్టోబర్ ఇరవై మూడు అక్టోబర్ ఇరవై మూడు అంటే నా మాపప్ కౌన్సిలింగ్ నోటిఫి మనకి డేట్ ఇంక రెండు మూడు రోజుల్లో ఈ వారం చివరిలో రావచ్చని నేను అనుకుంటున్నాను. నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఆల్రెడీ. మాపప్ కౌన్సిలింగ్ అది చావలా, బతికే ఉంది, అదేమి చచ్చిపోవాలా. Mop up counselling still alive, అది గుర్తుపెట్టుకోండి, స్టిల్ అలైవ్. మనకి ఇప్పుడు ఈ యొక్క వార్త ఎలా ఉందంటే, మనం ఒక నదిలో కొట్టుకుపోతున్నా కానీ ఒక గడ్డిపోస దొరికినా చాలు అన్నదానికి ఒక గడ్డిపోసలాగా ఉంది ఇది. ఎందుకంటే నదిలో కొట్టుకున్న పోయిన వాడికి చిన్న గడ్డి పరక దొరికిన, చిన్న తాడు దొరికినా ఆ తాడును పట్టుకుని వాడు సేవ్ అవుతాడు. మనం మనకు కూడా ఈ వార్త అలాగుంది. మన యొక్క నేను కూడా వీడియోలు మీరు అడుగుతున్నారు కాబట్టి పిల్లలు, మరి నేను కూడా వీడియోలు చేయలేకపోతున్నా, ఎందుకంటే మన దగ్గర ఆ ప్రూఫ్స్ ఆధారాలు లేకుండా మరి మనం ఏం చేయలేము కాబట్టి. కాకపోతే ఈ వార్త, ఈ న్యూస్ మనకి ఈరోజు మార్నింగ్ రావటం జరిగింది, నేను ఇప్పుడే చూశాను.
నేను వీడియో చేస్తున్న మన స్టూ సబ్స్క్రైబర్స్ స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ మరి అది వచ్చింది, దాని గురించి కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయండి అంటున్నారు. ఈ మా అంటున్నారు కాబట్టి ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీకు కంపల్సరీగా మాపప్ కౌన్సిలింగ్ అయితే ఉంటుంది. మాపప్ కౌన్సిలింగ్లో మీరు ఓపికగా ఉండాలి, ఓర్పు ఓర్పుగా ఉండాలి. ఎవరైతే పేషెన్స్గా ఉండాలో వాళ్ళకే వస్తుంది. నాకు పేషెన్సీ లేదు సార్ అన్న వాళ్ళకి రాదు, ఇది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా పొడిగించింది. లేటరల్ ఎంట్రీ విద్యార్థులు సైతం బీటెక్ రెండో ఏడాది అక్టోబర్ ఇరవై మూడు తేదీలో చేరవచ్చని పేర్కొంది. లేటరల్ ఎంట్రీ అంటే డిప్లొమా స్టేషన్ చేసిన స్టూడెంట్స్ ఉంటారు. డిప్లొమా అయిపోయిన స్టూడెంట్స్ ఏం చేస్తారు, వాళ్ళు ఎంసెట్ రాసిన ఈసెట్ రాసిన direct they are eligible to join in second year. మనమేంది inter IP examination EAMCET రాసిన వాళ్ళు ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయితే ఈసెట్ రాసిన వాళ్ళు సెకండ్ ఇయర్లో జాయిన్ అవుతారు. ఇటీవల రాష్ట్రానికి చెందిన కొన్ని కళాశాలలో సీట్ల మంజూరు చేయాలని, కౌన్సిలింగ్ నిర్వహించాలని సుప్రీంకోర్టు ఆదేశించిన నేపథ్యంలో ఇది మాప ఇది చూడండి ఇక్కడ ఇటీవల రాష్ట్రానికి చెందిన కొన్ని కళాశాలలో అంటే కొన్ని కళాశాలలో ఏంది మాపప్ కొన్ని కళాశాలలో మరి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మనకేంది, మన హైకోర్టు ఏం చెప్పింది, కొన్ని కళాశాలలో సీట్లు పెరిగినాయి. ఏ కళాశాలలు అవి? అనురాగ్లో పెరిగినాయి, గుర్తుపెట్టుకోండి. అనురాగ్ ఒకటి అనురాగ్లో పెరిగినాయి, ఐఏఆర్ పెరిగినాయి, ఎంఎల్ఆర్ఐటి పెరిగినాయి, విజేఐటిలో పెరిగినాయి. ఇలా ఐదారు కళాశాలలు అయితే పెరగటం జరిగింది. నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, ఏ కళాశాల కాలేజీల్లో సీట్లు పెరిగినాయి మన వీడియో అనేది చూడండి. మీరు వీడియో చూసి దాని మీద నోట్ చేసి క్లియర్గా మెన్షన్ చేశాను ఏ కాలేజీల్లో సీట్లు పెరిగినాయి, ఎన్ని ఈ రెండు వేల వంద సీట్లు ఎక్కడెక్కడ రావచ్చు అని ఒక వీడియో చేయటం కూడా జరిగింది. అదేవిధంగా కొత్త సీట్లు మంజూరు చేయాలని, కౌన్సిలింగ్ నిర్వహించాలని సుప్రీంకోర్టు ఆదేశించిన నేపథ్యంలో సవరించిన విద్యా క్యాలెండర్ ప్రాధాన్యత ఏర్పడింది. ఇప్పుడు మనకి ఈ యొక్క మనకు ఆల్రెడీ రెండు వేల మూడు వేల సీట్లు అయితే పెరిగినాయి కదా, ఆ మూడు వేల సీట్లకి ఈ గడువుకి కొద్దిగా లింక్ బంధం ఏర్పడింది, మంచి బంధం, స్ట్రాంగ్ ఫెవికాల్ బంధం ఏర్పడింది. ఏఐసిటి గడువు ముగిసినందున న్యాయ న్యాయ నిపుణుల సలహా తీసుకుని సలహా తీసుకుని ముందుకు వెళ్తామని విద్యాశాఖ వర్గాలు చెబుతుండగా తాజా పరిణామంతో ఏం చేస్తారన్న ఆసక్తి ఇంజనీరింగ్ యాజమాన్యాల్లో ఉంది. ఆల్రెడీ ఏంటంటే మాపప్ కౌన్సిలింగ్ కండక్ట్ చేయాలంటే సెప్టెంబర్ ఇది సెప్టెంబర్ పదిహేనో తారీఖు మనకి ఈ సెప్టెంబర్ పదిహేనో తారీఖు గడువు ముగిసింది. మరి ఎట్లా చేయాలని ఆల్రెడీ ఏంటంటే ఆల్రెడీ మన ఎంసెట్ వాళ్ళు వాళ్ళకి డౌట్ వచ్చింది. ఇప్పుడు ఏంటంటే ఎంసెట్ వాళ్ళకి ప్రాబ్లం లేదు, they are మరి వాళ్ళకి క్లియర్గా ఉంది, క్లియర్ కట్గా they can conduct the mop up counselling. EAMCET convener వాళ్ళకి ఏ ఏ ఏ లీగల్ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు, they don't have any legal problem, they are able to conduct the మరి Mop up counselling. నేను నాకు వచ్చిన డౌట్ ఏంటంటే సెప్టెంబర్ పదిహేను లోపల అయిపోయింది కదా సార్, మరి అది సుప్రీంకోర్టు ఇప్పుడు చెప్పింది, ఇప్పుడు మేము ఎలా కండక్ట్ చేయాలని వాళ్ళు లీగల్గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అనుకున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదు. They are they can no they they can conduct the mop up counselling up to ఎప్పుడు ఇరవై మూడో తారీఖు లోపు కండక్ట్ చేయాలి. అక్టోబర్ ఇరవై మూడో తారీఖు లోపు మాపప్ కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. మరి ఇరవై మూడో తర్వాత మరి అప్పుడు ఇంకా పొడిగించారని నేనంతా అనుకోలేదు. మరి ఈ యొక్క ఫ్రైడే కానీ సాటర్డే సండే లోపు మరి మాపప్ కౌన్సిలింగ్ మీద ఒక నిర్ణయం అయితే తీసుకోవాల్సిన సమయం ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మాపప్ కౌన్సిలింగ్ రావచ్చు, మాపప్ కౌన్సిలింగ్ వస్తుందని ఇంకా నాకైతే ఆశలు అయితే ఉన్నాయి. నాకు నేను నేను మొదటి నుంచి అదే చెప్తున్నా, మన మాపప్ కౌన్సిలింగ్ రాదు అంటానికి మన దగ్గర ఆధారాలు లేవు, వస్తుంది అనడానికి ఒక వన్ బై వన్ వస్తుంది. కాకపోతే ఈ న్యూస్ అనేది మనకి స్లోగా వస్తుంది. ఇప్పుడు మొన్న వచ్చింది, మళ్ళీ ఇప్పుడు ఈ న్యూస్ వచ్చింది, అక్టోబర్ ఇరవై మూడో వరకు ప్రవేశాలు పొందవచ్చని చెప్పారు. కాబట్టి మరి పిల్లలు మీరు ఓపిక ఉంటే ఉండండి, లేకపోతే మీ మీలో యొక్క ఓర్పు నాకు ఉండాలి, ఈ ఇరవై ఒక్క సీట్లు కంపల్సరీగా వస్తుంది అనుకున్న వాళ్ళు మీరు ఉండొచ్చు. అక్టోబర్ ఇరవై మూడులోపు మీకు అడ్మిషన్ వస్తుంది. మరి ఓపిక లేదు సార్ నేనేం చేయాలంటే అది మీ అప్ టు యువర్స్ అనమాట, అప్ టు యువర్స్, నేనేం చెప్పలేను. నేనైతే మోటివేషన్ చేస్తాను, గప్ కం కంపల్సరీగా మాపప్ కౌన్సిలింగ్ పెడతారు, గవర్నమెంట్ పెట్టి తీరుతుంది. ఎందుకంటే ఇరవై ఇరవై మూడు అని ఇచ్చారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి లీగల్ ప్రాబ్లమ్స్ లేవు. గవర్నమెంట్కి ఎప్పుడు ఏఐసిటి ఆల్రెడీ ట్వంటీ థర్డ్ లోపు చేయాలని, అక్టోబర్ ట్వంటీ థర్డ్ లోపు మీరు అడ్మిషన్స్ ప్రక్రియ కంప్లీట్ చేయమంది కాబట్టి మాపప్ కౌన్సిలింగ్ కంప్లీట్ చేయడానికి వాళ్ళకి సుగమమైంది, మార్గము సుగమమైంది, క్లియర్గా ఉంది, మార్గం క్లియర్గా ఉంది, వే క్లియర్గా ఉంది, అది గుర్తుపెట్టుకోండి. మనకు మాపప్ కౌన్సిలింగ్ వస్తుంది, ఎటువంటి ఇబ్బందులు లేవు, మీరు హ్యాపీగా ఉండండి, కొద్దిగా ఓపిక అయితే పట్టండి. ఇక్కడ ఏం ఏం కావాలి, పేషెన్సీ కావాలి. లైఫ్లో ఎవరైనా పేషెన్సీ ఉండాలి, వాళ్ళే డెవలప్ అవుతారు. మనం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you, thank you students, thank you, thanks, bye.